విశాఖ జిల్లా గాజువాకలోని యారాడ సముద్ర తీర ప్రాంతంలో బీచ్ క్లీనప్ కార్యక్రమం చేపట్టారు. పల్లా కార్తీక్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో దీన్ని నిర్వహించారు. బీచ్ క్లీనప్ కార్యక్రమంలో భాగంగా సముద్ర తీరంలో ఉన్న చెత్తని తొలగించారు. యారాడ బీచ్ లో ప్రకృతి అందాలు ఎన్నో ఉన్నాయని చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ కార్తీక్ అన్నారు. యారాడ బీచ్ ని టూరిజం శాఖ అభివృద్ధి చేయాలన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు యారాడ బీచ్ క్లీనింగ్ ప్రోగ్రాం పెట్టాం. జనరల్గా మన ప్లాస్టిక్ వేస్ట్ కానీ, అదే మన బయో వేస్ట్ కానీ మన సీలోని కలుపుతున్నాం. దానివల్ల ఏంటంటే మెరైన్ ఇన్హాబిటెంట్స్ అంటారు, దానికి మెరైన్ లైఫ్కి ఎఫెక్ట్ అవుతుంది. దాంట్లోనే కాకుండాను మనం కోస్టల్ ఏరియాలోని డ్రెడ్జింగ్ చేస్తున్నాం. డ్రెడ్జింగ్ వల్ల సీ అనేది ముందుకు వస్తుంది. దానివల్ల కోస్టల్ ఏరియాలో ఎవరైతే రెసిడెంట్స్ ఉంటారో, వాళ్ళు చాలా ప్రాబ్లం వస్తుంది రెసిడెంట్స్. సో ఇన్ని కాకుండా మనం కోస్టల్ ఏరియా కాపాడుకోవాలనుకుంటే ఖచ్చితంగా మనం బీచ్ని క్లీనప్ చేసుకోవాలి. దాంతోపాటు యారాడ అనేది టూరిజం స్పాట్ కింద మంచి ఏరియా అది. దీన్ని గవర్నమెంట్ కూడా ఫోకస్ చేయాలి. ఫోకస్ చేస్తే ఇది కూడా విశాఖపట్నం బీచే కాదు, ఇక్కడ యారాడ బీచ్ కూడా.